సుబ్రహ్మణ్య ఆవిర్భావం, స్కందోత్పత్తి. శివపార్వతుల కళ్యాణానంతరం పార్వతీ అమ్మవారితో కలిసి పరమశివుడు కైలాసంలో వెయ్యి దివ్య సంవత్సరాలు శృంగార లీలా కలోత్సాహ హృదయులై క్రీడిస్తూ గడుపుతున్నారు. అది ఆది దంపతుల ఆనంద నిలయంగా లోకాలన్నిటికీ ఆదర్శవంతమై ఉన్నది. సమస్త దేవతాగణములు, సాధు పుంగవులు తారకాసురుడు పెడుతున్న బాధలు భరింపలేకుండా ఉన్నారు. తారకాసురుడు బ్రహ్మగారి నుండి పొందిన వర వరము ఏమనగా, పరమశివుని వీర్యానికి జన్మించిన వాడి చేతిలోనే తాను సంహరించబడాలి అని. శివుడు అంటే కామాన్ని గెలిచినవాడు. ఆయన ఎప్పుడూ తనలో తానే రమిస్తూ ఆత్మస్థితిలో ఉంటాడు కదా, ఆయనకి పుత్రుడు ఎలా కలుగుతాడులే అనుకొని తారకాసురుడు దేవతలందరినీ బాధపెడుతున్నాడు. శివవీర్యానికి జన్మించే ఆ బాలుడు ఏ విధంగా ఆవిర్భవిస్తాడో తెలియక దేవతలందరూ కలిసి సత్యలోకానికి వెళ్ళి అక్కడ వాణీనాథుడైన చతుర్ముఖ బ్రహ్మగారిని దర్శించి, అక్కడ నుండి బ్రహ్మగారితో సహా శ్రీమన్నారాయణుని దర్శించి తారకాసురుడు పెడుతున్న బాధలన్నీ వివరించారు. అప్పుడు స్థితికారుడైన శ్రీ మహావిష్ణువు ఇలా అన్నారు. బ్రహ్మాది దేవతలారా, మీ కష్టాలు త్వరలో తీరునుతాయి. మీరు కొంతకాలం క్షమాగుణంతో ఓపిక పట్టండి అని ఓదార్చారు. దేవతలంతా పరమశివుని తేజస్సు అమ్మవారి యందు నిక్షిప్తమైతే వచ్చే శక్తిని మనం తట్టుకోగలమా అని ఒక వెర్రి ఆలోచన చేసి కైలాసానికి పయనమయ్యారు. అక్కడికి వెళ్ళి పరమశివ పార్వతీ అమ్మవారి క్రీడాభవన ముఖద్వారం దగ్గర నిలబడి, దేవాదిదేవ ప్రభు, మహా ఆర్తులము, నీ కరుణా కటాక్షంతో మమ్మల్ని రక్షించు, తారకాసుని బాధల నుండి కాపాడమని మీ యొక్క తేజస్సుని అమ్మవారిలో నిక్షిప్తము చేయవద్దు అని ప్రార్థిస్తారు. భక్తవ శంకరుడు అయిన పరమశివుడు పార్వతీ అమ్మవారితో సంతోషంగా గడుపుతున్నవాడు దేవతల ఆర్ధనాదాలను విన్నవాడై బయటికి వచ్చాడు. దేవతల ప్రార్థన విన్న శంకరుడు, ఇప్పటికే నా తేజస్సు హృదయస్థానము నుండి విడివడింది కాబట్టి నా తేజస్సుని భరించగలిగిన వారు ముందుకు రండి అని చెప్పారు. పరమశివుని తేజస్సు అమ్మవారు పొంది తను మాతృమూర్తిని అయ్యే అవకాశాన్ని దేవతల యొక్క తొందరపాటుతనంతో దూరం చేసినందుకు గాను అప్పుడు అమ్మవారు ఆగ్రహము చెందినదై, నాకు సంతానము కలగకుండా అడ్డుకున్నారు కనుక ఇక మీదట దేవతలెవ్వరికీ సంతానము కలగదు అని దేవతలందరినీ శపిస్తుంది. అందుకే అప్పటి నుంచి దేవతల సంఖ్య పెరగదు, కేవలం ముప్పై మూడు కోట్ల మంది అంతే.
అప్పుడు దేవతలందరి ప్రార్థన మీద హవ్యవాహనుడు ఆ శివతేజాన్ని తాను స్వీకరిస్తాడు. తీసుకోవడం అయితే తీసుకున్నాడు, కానీ శివుని తేజస్సుని ధరించడం అంటే అంత తేలిక? అంతటా అగ్నిదేవుడు ఆ తేజస్సు యొక్క తాపాన్ని తట్టుకోలేకపోయాడు. అప్పుడు శివుని ఆజ్ఞ మేరకు అగ్నిదేవుడు ఆ శివ తేజస్సుని భూమాతలో ప్రవేశపెడతాడు. అంతటి తేజస్సుని భరించలేక భూమాత కూడా వెళ్ళి గంగామాతని ప్రార్థిస్తుంది. అప్పుడు గంగా అమ్మవారు ఆ శివతేజాన్ని స్వీకరిస్తుంది. అంతటి గంగానది కూడా ఆ తాపాన్ని తట్టుకోలేక కైలాస శిఖరాల దగ్గరలో ఉన్న శరవణము అనే రెల్లుపొదల్లో తటాకంలో విడిచిపెడుతుంది. ఆ రెల్లు పొదల తటాకం నుండి ఆరు ముఖాలతో పన్నెండు చేతులతో దివ్య మంగళ స్వరూపుడై మార్గశీర్ష శుక్లషష్ఠి నాడు ఒక బాలుడు ఉద్భవించాడు. ఆయనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు. ఆయన పుట్టగానే ఆరుగురు కృత్తికా నక్షత్రాలు వచ్చి వారి స్తన్యమిచ్చారు. కాబట్టి స్వామివారికి కార్తికేయ అని, పుట్టగానే ఆరు ముఖాలతో ఉండడం వలన స్వామికి ఆరుముగన్ అని, షణ్ముఖ అని నామం వచ్చింది. షణ్ముఖుడు పుట్టగానే దేవతలు ఆ బాలునిపై పుష్పవర్షము కురిపించారు. దేవదుందుబులు మోగించారు. దేవతలందరూ పరమానందభరితులయ్యారు. శరవణ అనే తటాకము నుండి ఉద్భవించిన కారణంగా స్వామికి శరవణ భవ అని నామం వచ్చింది. ఇంతలో గంగమ్మ కూడా వచ్చి కొంతసేపు నేను కూడా శివతేజాన్ని భరించాను కాబట్టి నాకు కూడా కుమారుడే అని చెప్పింది. అప్పటి నుంచి స్వామికి గాంగేయ అని నామం వచ్చింది. అలాగే అగ్నిదేవుడు కూడా చెప్పడంతో వహ్నిగర్భ, అగ్ని సంభవ అనే నామాలు కూడా వచ్చాయి. దేవతలను రక్షించుట కోసం శివుని నుండి స్థలనమై వచ్చాడు కాబట్టి స్వామికి స్కంద అనే నామం వచ్చింది. అలాగే క్రౌంచ పర్వతాన్ని భేదించడం వలన క్రౌంచధారణుడు అని పిలువబడ్డాడు. తమిళనాట స్వామి వారిని మురగన్ కంద, వెట్రివేల్, వేలాయుధన్, షణ్ముఖన్, ఆరుముగన్, శక్తివేల్, పళని అండవన్ అనే అనేక నామాలతో కొలుచుకొని వాళ్ళ యొక్క ఇష్టదైవంగా చేసుకున్నారు. సరే, ఇంతమందికి పుత్రుడైనాడు, మరి జన్ మరి మన జగన్మాత పార్వతీమాతకి సుబ్రహ్మణ్యుడు ఎలా పుత్రుడైనాడు అని అడిగితే, త్రిపుర రహస్యంలో మహాత్మా ఖండంలో బ్రహ్మగారి మానస పుత్రుడైన సనత్కుమారుడే సుబ్రహ్మణ్యుడిగా వచ్చారని చెప్పబడింది. ఒకరోజు సనత్కుమారుడు తపస్సు చేసుకుంటూ ఉండగా శివపార్వతులు ఆయన తపస్సుకి మెచ్చి ప్రత్యక్షమవుతారు.
నీకు వరం ఇస్తాము, కోరుకోమంటాడు శివుడు. అప్పుడు అద్వైత స్థాయిలో బ్రహ్మానందం అనుభవిస్తున్న సనత్కుమారుడు, నాకు వరం అక్కర్లేదు, ఇవ్వడానికి నువ్వొక్కడివి నేనొక్కడిని అని ఉంటేగా నువ్వు ఇచ్చేది, ఉన్నది అంతా ఒకటే కాబట్టి నాకే వరము అవసరం లేదు అని చెప్తాడు. అప్పుడు శంకరుడు ఆగ్రహం చెందినట్లుగా వరం ఇస్తాను అంటే వద్దంటావా, శపిస్తాను అంటాడు. అప్పుడు సనత్కుమారుడు వరము శాపము అని మళ్ళీ రెండు ఉన్నాయా? వరమైతే సుఖము, శాపమైతే దుఃఖము అని రెండు లేనప్పుడు నువ్వు వరమిస్తే ఏమిటి, శాపమిస్తే ఏమిటి, ఇస్తే ఇవ్వండి అని ఆయన యథావిధిగా ధ్యాన ధ్యాన నిమగ్నుడవుతాడు. అప్పుడు అతని తపస్సుకి మెచ్చిన శంకరుడు, సరే నేనే నిన్ను ఒక వరం అడుగుతాను, అంటే ఏమి కావాలి అని అడుగుతాడు. అప్పుడు శంకరుడు మాకు పుత్రుడిగా జన్మించమని కోరతాడు. దానికి సనత్కుమారుడు శంకరుడితో నేను నీకు మాత్రమే కుమారుడిగా వస్తాను అని చెప్తాడు. ఇదంతా వింటున్న పార్వతీ అమ్మవారు ఒక్కసారి ఉలిక్కిపడి, ఇదేమిటి, శంకరుడికి పుత్రుడిగా వస్తాననడం ఏమిటి, నీకు మాత్రమే అని అంటున్నాడు అని అడిగితే అప్పుడు సనత్కుమారుడు చెప్తాడు, శివుడు వరం అడిగితే అవునన్నాను, కానీ కోరి కోరి మళ్ళీ గర్భవాసం చేసి యోని సంభవుడిగా రానమ్మా, నన్ను క్షమించు అని చెప్తాడు. నీ కోరిక నెరవేరడానికి ఒకనాడు నీవు మోహిని అవతారంలో ఉన్నప్పుడు కైలాస పర్వత సమీపములో జలరూపములో నీ అవతారం ముగించావు. ఆ జలం ఎక్కడైతే ఉన్నదో అదే తటాకము నుండి నేను ఉద్భవిస్తాను, కాబట్టి నేను నీకు కూడా కుమారుడేనే అని చెప్పి నమస్కరిస్తాడు. సుబ్రహ్మణ్యుడు అనే నామం ఎలా వచ్చింది అంటే, ఒకనాడు బ్రహ్మగారికి మరియు పరమశివునికి కూడా ప్రణవార్థం బోధించినవాడు కాబట్టి స్వామి సుబ్రహ్మణ్య అంటే బ్రహ్మజ్ఞాని అని పిలువబడ్డాడు. అంతేకాదు, పుత్రాదిచ్చేత్ పరాజయం అని చెప్పినట్లుగా శంకరుడు కుమారుని నుండి ప్రణవార్థం విన్నాడు కాబట్టి శివగురు లేదా స్వామినాథ అనే నామం కూడా ఉంది. సుబ్రహ్మణ్య స్వామి వారిని మన ఆంధ్రదేశంలో సుబ్బరాయుడిగా పూజిస్తారు. బాలుడిగా ఉండేవాడు, కుస్థితులను సంహరించేవాడు, మన్మధుని వలె అందంగా అందముగా ఉండేవాడు అని కుమారస్వామి అని నామం వచ్చింది. అసలు లోకంలో కుమార అనే శబ్దం కానీ అలాగే స్వామి అనే శబ్దం కానీ సుబ్రహ్మణ్యుడికే చెందినది. అలాగే స్వామి వారికి గల అనేక నామములో గురుగుహ అనే నామం కూడా ఉంది.
గురుగుహ అంటే ఇక్కడే మన హృదయ గుహలలో కొలువై ఉన్న గురుస్వరూపము. సుబ్రహ్మణ్యుడు సాక్షాత్తు శంకరుడికే బోధించిన గురుస్వరూపము. స్కందోత్పత్తి. తప్యమానే తపోదేవే దేవాసర్షిగణాపురా సేనాపతిం అభీప్సంతః పితామహముపాగమన్. తతో బ్రువన్ సురాः సర్వే భగవతం పితామహం ప్రణిపత్య సురాः సర్వే సేంద్రాసాగ్నిపురోగమా. యో నః సేనాపతిర్దేవ దత్తో భాగవతా పురా. తపః పరమమాస్తాయ తప్యతే స్మ సహోమయా. యదత్రానంతరం కార్యం లోకానాం హితకామ్యాయ సంవిదస్త్వ విధానజ్ఞత్వం హాయినః పరమాగతిః. దేవతానాం వచః శ్రుత్వా సర్వలోకపితామహ స్వాంతయాన్ మధురైర్వాక్యై త్రిదశానిదమబ్రవీత్. శైలపుత్ర్యా యదుక్తం తత్న ప్రజాసం తు పత్నిషు తస్య వచనమక్లిష్టం సత్యమేతన్న సంశయః. మాకాశగా గంగా యస్యాం పుత్రం హుతాశనః జనయిష్యతి దేవానాం సేనాపతిమరిందియం. జ్యేష్ఠా శైలేంద్రదుహితా మానయిష్యతి తస్తుతం. ఉమాయాస ఉమాయాస్తద్రుహుతమతం భవిష్యతి న సంశయః. తచ్చ్రుత్వా వచనం తస్య కృతార్థ రఘునందన ప్రణిపత్య సురాः సర్వే పితామహమ పూజయన్. తే గత్వా పర్వతం రామ కైలాసం ధాతుమండితం. అగ్నిం నియోజయామాసు పుత్రార్థం సర్వదేవతా. దేవకార్యమిదం దేవా సంవిధస్వ హుతాశనా. శైలపుత్ర్యాం మహాతేజో గంగాయాం తేజ ఉత్సృజ. దేవతానాం ప్రతిజ్ఞాయ గంగామభ్యేస్య పావకః. గర్భం ధారయ వై దేవీ దేవతానాం ఇదం ప్రియం. తస్య తద్వచనం శ్రుత్వా దివ్యం రూపమధాయ దృష్ట్యా తన్మహిమానం యసమంతాద వక్కీర్యత.
సమంతతస్తదా దేవీం అభ్యషించత పావకః. సర్వస్తోతాంసి పూర్ణాని గంగాయా రఘునందన. తమువాచ తతో గంగా సర్వదేవా పురోహితం. అశక్తా ధారణే దేవా తవ తేజస్సముదక్తం. దాహ్యమానాగ్నినా తేన సంప్రవ్యథిత చేతనా. అధ్రాబ్రవీదీతం గంగం సర్వదేవ హుతాశనః. ఇహ హైమవతే పాదే గర్భోయం సన్నివేశ్యతాం. శ్రుత్వా త్వగ్నివచో గంగా తం గర్భమతిభాస్వరం. ఉస్తసర్గ్న మహాతేజశోత్రోభ్యో హాయ్ తదానగా. యదస్యా నిర్గతం తస్మాత్తప్తజాంబూనదప్రభం. కాంచనం ధరణీం ప్రాప్తం హిరణ్యమయలం శుభం. తామ్రం కాషాయసం చైవ తైశ్చ దేవాభ్యజాయత. మలం తస్యాభవత్ తత్ర తప్రుసీసకమేవ చ. తదేతద్ధరణీం ప్రాప్య నానాధాతురవర్ధత. నిక్షిప్తమాత్రే గర్భే తు తేజోభిరభిరంజితం. సర్వం పర్వతసన్నద్ధం సౌవర్ణమభవద్వనం. జాతరూమపి జాతరూపమితి ఖ్యాతం తదా ప్రభృతి రాఘవ. సువర్ణం పురుషవాగ్య హుతాశన సమప్రభం. తృణవృక్షలతాగుల్మం సర్వం భవతి కాంచనం. తం కుమారం తతో జాతం సేంద్రాస హమరుగణః. క్షీరసంభావనార్థాయ కృతికా సమయోజయన్. తాం క్షీరం జాతమాత్రాస్య కృత్వా సమయముత్తమం. దధుం పుత్రోయమస్మాకం సర్వాసామితి నిశ్చితా. తతస్తు దేవతా సర్వా కార్తికేయ ఇతి బ్రువన్. పుత్రస్త్రైలోక్యవిఖ్యాతో భవిష్యతి న సంశయః. తేషాం తద్వచనం శ్రుత్వా స్కందం గర్భపరిస్రవే. స్నాపయన్ పరయా లక్ష్య దీప్యమానం యథానలం. స్కంద ఇత్యబ్రువన్ దేవాస్కందం గర్భపరిస్రవాత్. కార్తికేయం మహాభాగం కాకుత్స్థజ్వలనోపమం. ప్రాదుర్భూతం తతః క్షీరం కృత్తికా నామనుత్తమం.
షణ్ణాం షడన్ షడాననో భూత్వా జగ్రాహ స్తనజంపయః గృహీత్వా క్షీరమేకాహ్న సుకుమార వపుస్తదా అజయత్స్వేన వీర్యేణ దైత్యసైన్య గణాన్ విభుః. సురసేనా గణపతిం తతస్తమతుల ద్యుతిం అభ్యషించన్ సురగణ సమేతాగ్ని పురోగమా. ఏష తే రామగంగాయ విస్తరోభిహితో మయా కుమార సంభవశైవ ధన్యపుణ్యస్తథైవ చ. భక్తశ్చయః కార్తికేయే కాకుత్స్థ భువి మానవః ఆయుష్మాన్ పుత్రపౌత్రైశ్చ స్కందసాలోక్యతాం వ్రజేత్. ఇత్యార్ధే శ్రీమద్రామాయణే వాల్మీకీయే ఆదికావ్యే బాలకాండే సప్తత్రింశ సర్గః. గర్భవతులు విన్నా చదివినా కీర్తి ప్రతిష్టలు కలిగిన పుత్రులు కలుగుతారు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఎవరైతే స్కందోత్పత్తి చదువుతారో వారి పిల్లలు ఆపదల నుండి రక్షింపబడతారు. సర్వం శ్రీ వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వరార్పణమస్తు. ఓం శరవణ భవాయ నమః.